Palnadu జిల్లా సత్తెనపల్లిలో దారుణ ఘటన వెలుగులోకి వచ్చింది. నైన్త్ క్లాస్ చదువుతున్న మైనర్ బాలికను ప్రేమ పేరుతో ఇద్దరు వేధిస్తున్నారు యువకులు. తనను ప్రేమించకపోతే యాసిడ్ పోసి చంపేస్తామంటూ కోటేశ్వరరావు అనే యువకుడు బెదిరింపులకు పాల్పడ్డాడు. విద్యార్థిని తల్లిదండ్రుల ఫిర్యాదుతో యువకులపై పోక్సో కేసు నమోదు చేసి అరెస్ట్ చేశారు. వారికి పద్నాలుగు రోజులు కోర్టు రిమాండ్ విధించింది. నైన్త్ క్లాస్ బా నైన్త్ క్లాస్ చదువుతున్న బాలికను ఇద్దరు యువకులు ప్రేమ పేరుతో వేధింపులకు గురి చేశారు. దీనిపై విద్యార్థి తల్లిదండ్రులు కూడా పోలీసులకు ఫిర్యాదు చేసినట్టు తెలుస్తోంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి అనిల్ అందిస్తారు. Anil,
Thank you Bhavani. Palnadu జిల్లా సత్తెనపల్లిలో మైనర్ బాలికల పట్ల వేధింపులకు గురి చేస్తున్నారు. తొమ్మిదో తరగతి చదువుతున్న బాలికను యువకుడు ఇద్దరు వేధింపులకు గురి చేస్తున్నారు. కోటేశ్వరరావు, చిన్నకోటయ్య ఇద్దరు కూడా ప్రేమించకపోతే యాసిడ్ పోసి చంపేస్తామని కూడా బెదిరించారు. అయితే కోటేశ్వరరావు ఆ అమ్మాయి అంట వేధింపులకు గురి చేస్తున్నట్లుగా కూడా తెలుస్తుంది. దీంతో సత్తెనపల్లి పోలీస్ స్టేషన్ లో విద్యార్థిని తల్లిదండ్రులు ఫిర్యాదు చేయడం జరిగింది. యువకులపై పోక్సో కేసు కూడా సత్తెనపల్లి పోలీసులు నమోదు చేయడం జరిగింది. దీంతో పద్నాలుగు రోజులు రిమాండ్ కూడా ఆ కోర్టు విధించినట్లుగా మనకు తెలుస్తుంది. యువకులను పోక్సో చట్టం కింద కేసు నమోదు చేసి కోర్టులో హాజరుపరిచారు. అయితే ప్రేమ పేరుతో ఏదైతే యువతని అదే మైనర్ బాలికను యాసిడ్ పోసి చంపేస్తామని బెదిరించడంతో తల్లిదండ్రులకి బాలిక చెప్పిన నేపథ్యంలోనే వెంటనే భయపడిన తల్లిదండ్రులు వెంటనే పోలీసులను ఆశ్రయించి ఫిర్యాదు చేశారు. దీంతో పోక్సో చట్టం కేసు నమోదైందని చెప్పవచ్చు Bhavani.
right, thank you Anil.